దేశానికి స్వాతంత్య్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా ఇంకా 80 శాతం మంది ప్రజలు పేదరికంలోనే మగ్గుతున్నారని, వారి అభివృద్ధి కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి అన్నారు. గోదావరిఖని స్థానిక భాస్కర్ రావు భవన్ ఆవరణలో నాయకులు కె. కనకరాజు, ఆరెల్లి పోషం, మడ్డి ఎల్లా గౌడ్తో కలిసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. వారు మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్య్రం వచ్చి 78 సంవత్సరాలు వచ్చినా ఇంకా 80 శాతం మంది ప్రజలకు కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఆహార పదార్థాలు అందిస్తుందని, అంటే ఇంకా 80 కోట్ల ప్రజలు పేదరికంలో మగ్గుతున్నారనేది నిత్య సత్యమని అన్నారు. ఇప్పటికీ దేశంలో పాలకులు మారినా ప్రజల జీవితాల్లో వెలుగులు లేవన్నారు. దేశంలో మహిళలపై అఘాయిత్యాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయని, వారికి రక్షణ లేదని, సామాన్యునికి విద్య, వైద్యం అందని ద్రాక్ష పండులా తయారైందని, ఉద్యోగాలు లేక నిరుద్యోగం విలయతాండవం చేస్తుందని అన్నారు. దేశంలో ప్రజల, కార్మికుల సమస్యలను పట్టించుకునే నాథుడే లేడని అన్నారు. దేశ విముక్తి కోసం బ్రిటిష్ పాలకులపై ఎంతో మంది నాయకులు, మహనీయులు ప్రాణత్యాగం చేసి దేశానికి స్వాతంత్య్రం తీసుకువచ్చారని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు 80 శాతం అణగారిన ప్రజల అభివృద్ధి కోసం మరిన్ని పోరాటాలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు.
మీ అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 200 ఏళ్లకు పైగా మన దేశాన్ని పరిపాలించి, మనల్ని బానిసలుగా చూసి, భారతదేశ ప్రజల మీద అనేక అరాచకాలు, అకృత్యకాలు జరిపి, మనల్ని పీడించి పిప్పి చేసినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదం ముగిసి 78 ఏళ్ళు అవుతున్నది. ఈ 78 ఏళ్లలో మన స్వపరిపాలనలో ఇంకా సంపూర్ణ స్వాతంత్రం రాలేదు. ఆనాడు మహాత్మా గాంధీ ఒకవైపు, భగత్ సింగ్ ఒకవైపు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ మరోవైపు, మన రాష్ట్రంలో అల్లూరి సీతారామరాజు మరోవైపు అతివాద, మితవాద పోరాటాలు, అహింసావాద, హింసావాద పోరాటాలు జరిగిన తర్వాత బెంబేలెత్తినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదం, రవి అస్తమించని సామ్రాజ్యవాదం వాళ్ళు బెంబేలెత్తిపోయి మన దేశాన్ని మనకు అప్పజెప్పి స్వాతంత్రం సిద్ధించడం జరిగింది. సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం, ప్రజలందరూ సమానంగా జీవించాలనే హక్కు కోసం మన అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఆధారంగా మన దేశం పరిపాలన సాగుతున్నది. అయితే ఇప్పటికీ ఇంకా అనేక మంది దారిద్ర్య రేఖ కింద ఉన్నారు. 144 కోట్ల జనాభా ఉంటే 81 కోట్ల మందికి ప్రభుత్వమే ఉచితంగా ఆహార ఉత్పత్తి పథకాలు సరఫరా చేస్తున్నది. అంటే 81 కోట్ల మందికి గవర్నమెంటే సప్లై చేస్తున్నదంటే ఈ దేశం మరి సంపన్నంగా ఉన్నట్ట, దరిద్రంగా ఉన్నట్ట?
12% మంది బడి పిల్లలకు చదువుకు దూరమవుతున్నారు ప్రతి సంవత్సరం. అట్లాగే నిరుద్యోగం పెరిగిపోతున్నది, అసమానతలు రేగిపోతున్నాయి, అకృత్యాలు జరుగుతున్నాయి, మహిళల మీద అరాచకాలు, అకృత్యాలు, హత్యాకాండలు పేటరేగిపోతున్నాయి. నిన్నగాక మొన్న బెంగాల్లో జూనియర్ డాక్టర్ మహిళ మీద హత్యాకాండ జరిగింది. అంటే ఈ దేశంలో ఇంకా పూర్ణ స్వాతంత్రం రాలేదు కాబట్టి అనేక మంది ఆశయాలు ఇంకా సాధించబడలేదు, అనేక మంది బలిదానాలు ఇంకా ఇక్కడ నిరూపణ కాలేదు. కాబట్టి ఎంతోమంది త్యాగధనులు పోరాడి అమరులై వాళ్ళ ప్రాణాలను బలిదానం చేసి సాధించినటువంటి ఈ స్వాతంత్రం ఇంకా సంపూర్ణంగా రాలేదు. ఆర్థికంగా, రాజకీయంగా, భౌగోళికంగా సంపూర్ణ స్వాతంత్రం రావాలని చెప్పి మీ అందరికీ నేను మనవి చేస్తూ, దానికోసం మనం పోరాడాలి, అమరుల ఆశయ సాధన కోసం మనం పోరాడాలని చెప్పి మీ అందరికీ పిలిపిస్తూ మరొక్కసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ, మనందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను.